ఆర్సీ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట మహంకాళి మాత దేవాలయ అభివృద్ధి కమిటీ ప్రమాణ స్వీకారం కార్యక్రమం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆలయానికి కమిటీ నియమిస్తూ 12 మంది సభ్యులను ఖరారు చేశారు. కమిటీ సభ్యులుగా దోమకొండ యాదగిరి, మర్కు గంగారం, పిట్లా ప్రకాష్, బైరం స్వప్న కుమార్, డి అనిత శ్రీశైలం, దారం సంతోష్ కుమార్, భూమా కిషన్, గుడాల లింగం, బీరా రామచంద్రం, మంగలి సత్తయ్య, మెగావత్ మంజుల, సుందర్ సింగ్, సామల రవిలతో దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ రంగారావు, ఈవో రవికుమార్ ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ప్రమాణ స్వీకారం చేయించారు. ఆలయ అభివృద్ధికి తమ వంతుగా కృషి చేస్తామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సభ్యులు చౌదరి సుప్రభాతరావు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డి, జిల్లా సేవాదళ అధ్యక్షులు యుగేందర్ రావు, కాంగ్రెస్ నాయకులు అల్లాడి వెంకటి, వినయ్ సాగర్, చింతల స్వామి, జొన్నల బాలు, ఎనిశెట్టి అశోక్ గుప్తా, మాజీ కౌన్సిలర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
13వ సభ్యుడిగా డిప్యూటీ చైర్మన్ ఉంటాడు, 14వ సభ్యుడిగా దేవాలయ అర్చకుడు ఉంటాడు. దేవాలయంలో కేవలము సంవత్సరానికి 35 లక్షలు 40 లక్షల ఆదాయం ఉంది. 30 లక్షలు 30 లక్షలు. దీంట్లో 45% ప్రభుత్వానికే కడతాం. ఎంత కడతామంటే ఈఏఎస్ అని చెప్పి ఆ ఆఫీసులో పనిచేసే జీతాలు కూడా దేవాలయం నుంచి ఉంటాయి. 5% దేవాలయం అభివృద్ధి కొరకు తీసుకుంటారు. 3% ఆర్థిక వెల్ఫేర్ తీసుకుంటారు. 1.5% ఆడిట్ ఉంటుంది. తర్వాత 20%, 20% కొత్తగా జీతాలు పెంచింది కాబట్టి ఆ జీతాలకు మొత్తం 45% ఇంచుమించు దేవాలయం పోతుంది. 10,000 కిరాయి ఉంటే 4,500 దేవుళ్ళు పెట్టుకోతుంది. మిగతా 5,000 జీతం ఇయ్యరు, దేవాలయానికి ఇస్తుంది. దీపాలు రిటైర్ అయ్యి ఇంకో దీపాలు పెట్టుకుంటే దేవాలయానికి ఇవ్వాలి. కార్యక్రమాలన్నీ దేవాలయం అట్లు చేస్తున్నాం ప్రస్తుతము మన దేవాలయంలో
దేవస్థానం దేవాదాయ ధర్మాదాయ శాఖ రామాయంపేట పట్టణం, మండలం మరియు మెదక్ జిల్లా నందు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆలయ అభివృద్ధికి గాను 12 మంది గౌరవ సభ్యులతో రెనోవేషన్ కమిటీ ఏర్పాటై ఈరోజు అమ్మవారి సన్నిధిలో వారు ఆలయ సేవకు వచ్చి చేరడం ముదావహం. అందులో భాగంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి సమస్త అమ్మవారి భక్తులందరికీ కూడా సుస్వాగతం. అదేవిధంగా రెనోవేషన్ కమిటీ సభ్యులకు కూడా సుస్వాగతం తెలియజేస్తూ రాబోయే కాలంలో అమ్మవారి ఆలయ అభివృద్ధికి భక్తులతో పాటు నిరంతరం కృషి చేస్తూ ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు అన్యోన్య సహకారంతో ఆలయానికి కావలసినటువంటి సౌకర్యాలు, భక్తుల సౌకర్యాలు, అదేవిధంగా ఆలయంలో ఒక యాగశాల, ఒక వేద పాఠశాల, ఒక శివాలయం కూడా ఉండడం అమ్మవారి సన్నిధిలో విశేషం కనుక అలాంటి అభివృద్ధి పనులతో పాటు ముందు ముందు ఆలయానికి భక్తులు అశేషంగా పెరిగి అమ్మవారి అనుగ్రహం పొందుటకు వారికి ఇతరత్ర సౌకర్యాలన్నీ కూడా కలుగజేయుటకు శ్రమిస్తారని ఆశిస్తూ వారందరికీ కూడా ఆ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండడం, భక్తులందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండడం, మరి రేపటి నుంచి ఆరంభమవుతున్నటువంటి మన అమ్మవారి ఆషాఢ బోనాల జాతర వార్షిక బ్రహ్మోత్సవంలో కూడా భక్తులు అశేషంగా పాల్గొని అమ్మవారికి యథావిధిగా మొక్కుబళ్ళు, కానుకలు, బోనాలు యథావిధిగా సమర్పిస్తూ సంధ్యలను, ఊరేగింపులు మొదలైనటువంటి వాటితో ఆనందోత్సాహాలతో అమ్మవారి యొక్క జాతరను సంపూర్ణం చేసుకోవడం, అందరూ కూడా భాగస్థులై అమ్మవారికి శాంతి పూజలు పూర్తి చేసుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొంది కలకాలం అమ్మవారి ఆశీస్సులతో లోకం సుభిక్షంగా ఉండాలని, సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలు, ఆయురారోగ్య భోగభాగ్యాలన్నీ కూడా అందరికీ సమకూరాలని ప్రార్థిస్తూ అమ్మవారి సేవలో ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మనందరికీ తెలుసు ఈ కమిటీ యొక్క ఉద్దేశం, లక్ష్యం. మీరందరూ రాబోయే రోజుల్లో ఈ గుడికి మంచి అభివృద్ధి దశకు తీసుకుపోవడానికి మీరందరూ శాయశక్తుల కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియపరుస్తూ మీ అందరికీ నా ప్రత్యేక అభినందన తెలియపరుస్తున్నాను. జై హింద్.